వీళ్ళకి ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి కేసీఆర్ గారి కుటుంబాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, కేటీఆర్ గారిని ఎట్లా లోపలి పంపాలి అన్న ఆలోచనలే దినం మొత్తం చేస్తుంటుంటే ఇక ప్రజల గురించి ఆలోచన ఎప్పుడు చేస్తారండి? ఇక ఆలోచన చేసే టైం లేదు, ప్రజల గురించి ఆలోచన చేసే టైం. కాబట్టి నిర్ణయాలన్నీ తప్పుడు నిర్ణయాలు అవుతున్నాయి.
రైట్. బి బీఆర్ఎస్ ఓడిపోవడానికి, బీఆర్ఎస్ ఓటమి పాలు కావడానికి కారణాలు ఏమని ఏమై ఉండొచ్చు అనుకుంటారు మీరు?
ఏ అనేక కారణాలు ఉండొచ్చండి. బీఆర్ఎస్ ఓటమి పాలైతే అనేక కారణాలు ఉండొచ్చు. ఏ కారణాలు ఉన్నా కానీ ఇలా మేము ఓడిపోయినా ప్రతిపక్ష పార్టీలు ఉన్నామో, గెలిచిన పార్టీ అది. కాబట్టి వాళ్ళు ప్రజల గురించి బీఆర్ఎస్ కన్నా బాగా మేము ఏం చేయగలుగుతాము అనే ఆలోచన చేసి చేయాలి. నేను ఇంతకుముందు మీకు చెప్పిన చూడండి, ఒక వ్యక్తి ఒక పని చేస్తే అంతకన్నా బాగా చేసి ప్రజల మన్ననను పొందాలి, ప్రజల అభిమానం పొందాలనే ప్రయత్నం చేయాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, బీఆర్ఎస్ మీద బురద జల్లి మేం గొప్ప వాళ్ళమని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇలా రాష్ట్రం అంతా కూడా గందరగోళంగా తయారైపోయింది.
రైట్. కేటీఆర్ అరెస్ట్ చేయాలి, కేటీఆర్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తుంది అని అంటారు. కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏముంది అని అంటే
ఏముందంటే ఇప్పుడు చెప్పేగాండి నేను, మేము బీఆర్ఎస్ కన్నా మంచి పనులు చేసి ప్రజాభిమానం పొందాలని చెప్పేసి ఆ పార్టీ అనుకుంటలేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులను అరెస్ట్ చేసి వీళ్ళని అవినీతి పరులు, మేమే మంచోళ్ళమని చెప్పే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వాళ్ళ టైం అంతా కూడా దాని మీదనే వాళ్ళ యొక్క మేధోమదనం చేస్తున్నారు. కాబట్టి సమయం అంతా కూడా ఆడనే వృధా చేస్తుండ్రు. వృధా చేసి ప్రజాపాలన గాలికి వదిలేసిండ్రు. కాబట్టి ప్రజలకన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారైపోయింది. కాబట్టి ఆ ఆలోచన చేయకండి, ప్రజా పరిపాలన చేయమని చెప్పేసి మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని కోరుతున్నాం.
ఇప్పుడు పన్నెండవ తారీఖున అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అవుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారా రారా?
వస్తారు, మంచిగుంటే వస్తారండి. అసెంబ్లీలో అసెంబ్లీలో సీటు కూర్చోవాలండి. కూర్చోవాలంటే ఏంటంటే సీటు కూర్చునే తనకు సీటు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. స్పెషల్లీ ఎందుకంటే తుంటి ఎముక ఇరిగిన వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. నాకు మొన్న డిసెంబర్ సిక్స్టీన్త్ నాడు అసెంబ్లీ స్టార్ట్ అయిందండి. నాకు బ్యాక్ బ్యాక్ బాగా సివియర్ పెయిన్ ఉండే. ఒక రెండు మూడు రోజులు అసెంబ్లీలో కూర్చునే ప్రయత్నం చేసిన, చాలా అనీజీగా కూర్చున్నా, నాకు ఇబ్బంది అయింది. నా సీటు నాకు అడ్జస్ట్ అయితే లేదు. నా సీటు మార్చమని నేను స్పీకర్ని అడగలేను. ఎందుకు మార్చమని నా ఒక్కని సీటు మార్చ మారుస్తారా అండి? నా ఒక్కని సీటు మార్చలేరు. నాకు ఇబ్బంది అనిపించింది. దాని తర్వాత ఆ పెయిన్ సివియర్ అయిపోయింది. జనవరి నెల మొత్తం ఫిబ్రవరి ఇరవై దాకా సర్జరీ అయింది. ఆపరేషన్ చేసుకుని హాస్పిటల్లో ఉన్నా. కేటీఆర్ కేసీఆర్ గారు కూడా ఏంటంటే ఆ తుంటి ఎముక వల్ల ఆ సీటు యొక్క కంఫర్ట్ ఉండకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతున్న మాట వాస్తవమే. ఆ ఇబ్బంది అధిగమిస్తే ఖచ్చితంగా వస్తాడు.
అంటే నేను ఇందాక అడిగినా ఇప్పుడు అడుగుతున్నా, మళ్ళీ అడుగుతున్నా సార్, నిజంగా ఒక పది సంవత్సరాలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్. అటువంటి వ్యక్తి గెలిచిన తర్వాత అసెంబ్లీకి రాకపోవడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కాదు?
లేదండి,
సరే, హెల్త్ విషయం పక్కన పెట్టండి.
ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఆ సీటు మీద కూర్చోగలిగితే ఖచ్చితంగా రావాల్సిందే.
ఇప్పుడు మా పార్టీలో ఆఫీస్, మా పార్టీ దగ్గర మీటింగ్ అయితే అండి, మా పార్టీ ఆఫీస్లో టీఆర్ఎస్ భవన్లో మీటింగ్ అయినప్పుడు టీఆర్ఎస్ భవన్కు సపరేట్ చైర్స్ ఉంటాయి, కొన్ని వేరే చైర్లు ఉంటాయి, అందులో కంఫర్ట్ ఉన్నది. ఆయన అవసరం ఉన్నప్పుడు కాల్స్ ఆపుకోవచ్చు ఇట్లా. ఆ కాల్స్ ఆపుకుంటే కూడా కార్యకర్తలు మేమే సొంత పార్టీ మనుషులుగా మేమేం ఇబ్బందిగా ఫీల్ కాము, ఇబ్బందిగా మాకేం అనిపించదు. ఇప్పుడు వేరే దగ్గర వేరే పార్టీ సభ్యులు ఉంటారు కాబట్టి అహంకారం అనొచ్చు, లేకపోతే ఇంకెన్నో రకాలుగా అనొచ్చు, అది కూర్చునే పద్ధతి అని చెప్పి దాన్ని కూడా విమర్శించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ రాజకీయం చేయాలిగా కాంగ్రెస్ పార్టీకి, కాబట్టి ఎన్ని రకరకాలు అనొచ్చు.